విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతువు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. వృషభంలో సంచరిస్తున్న గురువు మే నెలలో మిథునంలోకి ప్రవేశించడం వల్ల తులారాశి వారికి సంవత్సరం అంతా గురుబలం పెరుగుతుంది. వ్యయంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో లాభస్థానంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ధనలాభం, ఆభరణ లాభం, విలాస వస్తు సంపాదన, సర్వకార్య విజయం వంటి ఫలితాలు ఉంటాయి. అష్టమంలో సంచరిస్తున్న గురువు మే నెలలో నవమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా సంతాన ప్రాప్తి, వ్యాపారంలో విజయం, వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి, ఉన్నత స్థితి, నివాసంలో మార్పులు వంటి ఫలితాలు ఉంటాయి. షష్టమంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో పంచమంలోకి ప్రవేశిస్తాడు. ఆస్తి సంపద నష్టము, సంతానం వల్ల సమస్యలు వంటి ఫలితాలు ఉంటాయి. పంచమంలో సంచరిస్తున్న శని మార్చి నెలలో షష్టమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ప్రతి పోటీలలోనూ విజయం, ఆస్తుల సంపాదన, అభివృద్ధి వంటి ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఈ నాలుగు పెద్ద గ్రహాల స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గత సంవత్సరంతో పోలిస్తే ధన వ్యయం తగ్గి ధన ఆదాయం పెరుగుతుంది. వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిని పూర్తి చేస్తారు. సంతానం కోసం ఎదురు చూసేవారికి పుత్ర సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దల పట్ల గౌరవం, మర్యాద కలిగి ఉంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే పోటీతత్వంతో, పట్టుదలతో విద్యాభ్యాసం చేస్తారు. తద్వారా ఏ పరీక్ష రాసినా గెలుపు మీ సొంతం అవుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి శ్రమ అధికంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మార్చి నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు మొదటి మూడు నెలలు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. తర్వాత కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. సంతానం గురించి ఎదురు చూసేవారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. సంతానం ఉన్నవారు సంతానం యొక్క నడవడికపై ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంటుంది. సంతానం విదేశాల్లో విద్యాభ్యాసం చేస్తూ ఉంటే వారికి అన్ని రకాల ఎదుగుదల, గుర్తింపు లభిస్తుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. తద్వారా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారస్తుల విషయానికి వస్తే భాగస్వాముల మధ్య మంచి అవగాహన ఉంటుంది. తద్వారా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. వ్యాపారం నిమిత్తం, వ్యాపార సంస్థ ఆధునీకరణ నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. తులారాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవి ఆలయాన్ని దర్శించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.